హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాము. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ విషయంలో వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush. మీరు నో కాంటాక్ట్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడలేకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ తీసుకున్న, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నా, సో ఇప్పుడైతే మీకు ఇష్టమైన వ్యక్తిని త్రీ మీకు ఇష్టమైన వ్యక్తిని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క person current feelings and next action. Give me accurate reading universe, give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, చూస్తున్న మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. కొంతమందిలో మీ పర్సన్ ఎలా ఉంటారు అంటే, అండ్ సొసైటీకి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళై ఉంటారు. అండ్ కొంతమందికి ఆప్షన్స్ ఉండే అవకాశం కూడా ఉంది. కొంతమందిది కన్ఫ్యూజన్ మైండ్. ఈ మూడిట్లో మీ పర్సన్కి ఏదో ఒక బిహేవియర్ ఉంటుంది. అంటే సొసైటీకి ఆ కెరీర్లో ఎదగాలనే ఆశ కానీ, అండ్ సొసైటీకి ఎక్కువ వాల్యూ ఇవ్వడం కానీ, ఆ సొసైటీ వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని సొసైటీకి భయపడటం కానీ, సొసైటీ కోసం కానీ, అండ్ కన్ఫ్యూజన్ మైండ్ ఉంటుంది. ఎప్పుడు కన్ఫ్యూజన్గా ఉంటారు, క్లారిటీ ఉండదు వాళ్ళకి, కన్ఫ్యూజన్ మైండ్ సెట్. మీతో కాసేపు బాగుంటారు, కాసేపు కన్ఫ్యూజన్లో ఉంటారు, కన్ఫ్యూజన్, కమిట్మెంట్ ఇవ్వలేరు, కన్ఫ్యూజన్గా ఉంటారు. ఇంకొంతమందికి ఏంటంటే మీతో ఉండగానే వేరే వారితో మాట్లాడటం, అలాంటి ఆప్షన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. దానివల్లే మీకు గొడవలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఈ పర్సన్ ప్రస్తుతానికైతే ఒక కన్ఫ్యూజన్ మైండ్లో ఉన్నారు. మీ రిలేషన్ వైజ్గా వస్తే ఈ పర్సన్ మీ రిలేషన్ని కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీ రిలేషన్ కావాలి, కానీ ఈ పర్సన్లో చాలా వరకు కేర్లెస్ ఉంది. అండ్ ఈ పర్సన్ ఈ రిలేషన్ని కావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మీతో మాట్లాడినప్పుడు వాళ్ళకి సరదాగా అనిపిస్తుంది. అంటే మీతో వాళ్ళు స్పెండ్ చేసినప్పుడు, టైం స్పెండ్ చేసినప్పుడు, మాట్లాడినప్పుడు వాళ్ళకి చాలా చిల్గా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఆ మూమెంట్ని వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. అంటే మీతో మాట్లాడినప్పుడు, మీతో ఉన్నప్పుడు, అండ్ ఫిజికల్గా కానీ లేదా రొమాంటిక్గా కానీ, అదే మాట్లాడుతున్నప్పుడు, చాటింగ్ are calling, meeting మాట్లాడుతున్నప్పుడు కూడా, మీతో ఉన్నప్పుడు టైం స్పెండ్ చేసినప్పుడు, అది ఏ రకమైన టైం అయినా మీతో టైం స్పెండ్ చేసినప్పుడు వాళ్ళు కొంచెం హ్యాపీనెస్ అనేది వాళ్ళకు వస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అండ్ వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా చిల్ అవుతారనమాట. సో అలా సరదాగా మీతో టైం స్పెండ్ చేయడం అనేది మీ పర్సన్కి ఇష్టం. ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారండి. చాలామంది మీ పర్సన్స్లో వాళ్ళ కెరీర్ గురించి, బిజినెస్ గురించి, మనీ గురించి, సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎక్కువగా వాళ్ళకి ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి గురించి కొంచెం ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అదర్వైజ్ వాళ్ళు ఎంత వాళ్ళ పర్సనల్లో ఆలోచిస్తున్నా మీ విషయంలో కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. కొంచెం ఎక్కువగా ఏంటి అంటే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉందన్నమాట. అంటే మీ సైడ్లో వాళ్ళకి ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయండి, టెన్షన్ పడుతూ ఉంటారు. మీతో ఉండడం ఇష్టమే, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని కూడా అనుకుంటారు.
కానీ వీళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్ మైండ్ సెట్ ఉండడం, ప్రేమ ఉన్నా కానీ ఒక్కోసారి చూపించకపోవడం, వీళ్ళ బిహేవియర్ కూడా ఎలా ఉంటుంది అంటే సడన్గా మాట్లాడతారు, మళ్ళీ సైలెంట్ అవుతారు. వాళ్ళకి అనిపించినప్పుడు సడన్గా యాక్షన్ తీసుకుంటారు, సడన్గా మీతో మాట్లాడతారు. ఒక్కోసారి సడన్గా బాగా మాట్లాడతారు, ఒక్కోసారి సడన్గా నార్మల్ అయిపోతారు అనమాట. అంటే వీళ్ళ బిహేవియర్లో చేంజెస్ వస్తుంది, అంటే చేంజ్ ఉందన్నమాట. అంటే కొంచెం సీరియస్నెస్ ఉండదు. మీరు ఎంత ఏడ్చినా కూడా, ఎంత ఈ పర్సన్కి ఎంత చెప్పినా కూడా, అంటే మీ సైడ్ నుంచి టైం ఇవ్వు, కేర్ ఇవ్వు, మాట్లాడు అండ్ చూడు అండ్ పట్టించుకోమని మీరన్న ఈ పర్సన్కి చాలా కేర్లెస్. అంటే బాధ్యతగా ఉండమని అయినా, ఒకవేళ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా బాధ్యతగా ఉండమన్నా, మనీ విషయంలో అయినా, మీ విషయంలో అయినా కేరింగ్, ప్రేమ కోరుకున్నా ఈ పర్సన్ విన్నట్టే వింటారు, ఉన్నట్టే ఉంటారు. కానీ కేర్లెస్ ఎక్కువ. ఎనీ రిలేషన్ కమిట్మెంట్ కూడా ఇవ్వరు, కానీ మీతో మాట్లాడటం, మీతో ఉండడం చేస్తారు. కమిట్మెంట్ వచ్చేసరికి ఇవ్వరు. అలాగే ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ పర్సన్కి కొంచెం కేర్లెస్ ఎక్కువ, భయాలు ఎక్కువగా అండి. ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమోనన్న ఆలోచనలు. ఈ పర్సన్ మీతో ఉంటారు, మాట్లాడతారు, కానీ ఇంకేమన్నా అవుతుందేమో, ఇలాగే రిలేషన్లో ఉంటే ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమో, పోనీ ప్రాబ్లం వస్తుందని వదిలేస్తారా అంటే వదిలేరు, మళ్ళీ మీతో కూడా ఉంటారు. పోనీ మీతో అన్నా బాగుండి ప్రాబ్లం వస్తే వచ్చిందిలే అని వచ్చినప్పుడు చూడొచ్చు అని మీతో బాగుంటారంటే అది లేదు. రెండు పడవల మీద కాలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. అంటే అటువైపు సొసైటీ అంటే భయపడతారు, ఇటువైపు మీతో ఏమో సరిగ్గా ఉండరు, కానీ మీతో ఉంటారు. అంటే మీతో సరిగ్గా ఉండలేరు, అటువైపు ఏమో భయపడుకుంటూ ఉంటారు. దీనివల్ల సఫర్ అయ్యేది మీరే. ఎందుకంటే ఈ పర్సన్ హాఫ్ ఆఫ్ మైండ్గా, హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో, హాఫ్ ఆఫ్ భయంతో, హాఫ్ ఆఫ్ ఇష్టంతో ఉంటారు. ఈ పర్సన్కి ఇష్టం ఉంది, కంప్లీట్గా ఇష్టం ఉంది, ఇష్టం లేదని కాదు. కానీ వీళ్ళకి ఇష్టం ఉంది, కానీ దానికి తోడు తోకలాగా భయాలు భయాలు కన్ఫ్యూజన్లు, అనుమానాలు, ఏమన్నా ప్రాబ్లం వస్తుంది ఏమన్నా థాట్స్, ఈ చెత్త అంతా వేసుకొని తిరుగుతారు. ఆ చెత్త అంతా మీ మీద రుద్దుతారు. అంటే వాళ్ళ వేస్ట్ బిహేవ్, వాళ్ళ భయాల వల్ల సఫర్ అయ్యేది మీరు సఫర్ అవుతున్నారు. వాళ్ళ కేర్లెస్, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు, మీరు వంద సార్లు చెప్పినా వాళ్ళు అదే రిపీట్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి కేర్లెస్ ఎక్కువ. వాళ్ళు విన్నట్టే వింటారు, ఉన్నట్టే ఉంటారు, కానీ ఉండరు, కానీ వినరు. అంటే మైండ్కి తీసుకోరు అనమాట. అంటే ఎందుకు వినాలి అని కాదు, వాళ్ళు అసలు బుర్రకి ఎక్కించుకోరు. మీరు ఎన్ని చెప్తున్నా బుర్రకి ఎక్కించుకోరు. వాళ్ళు దారి వాళ్ళదే. కొంచెం కేర్లెస్ ఎక్కువగా అనిపిస్తుంది. అంటే ఇంకోటి, వాళ్ళు ప్రేమగా ఉంటారండి. వీళ్ళకి ప్రేమ లేదని కాదు, వీళ్ళకి కేర్లెస్ ఎక్కువ. అలాగే కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, ఏదున్నా స్ట్రైట్గా మాట్లాడతారు, సరదాగా మాట్లాడినట్టే ఉంటారు. మళ్ళీ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారనమాట. అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి అనిపించినప్పుడు సడన్గా మాట్లాడతారు, లేకపోతే ఒకసారి ఇంకా సైలెంట్ అవుతారు, ముభావంగా అవుతారు. వీళ్ళలో కొంచెం అప్పుడప్పుడు ప్రేమగా స్వీట్గా మాట్లాడతారు. కొంతమంది మాత్రం అప్పుడప్పుడు స్వీట్గా మాట్లాడతారు, అప్పుడప్పుడు నార్మల్ అవుతారు. కొంతమంది ఏంటంటే అప్పుడప్పుడు స్వీట్, అప్పుడప్పుడు కాము. కొంతమంది అయితే ఎప్పుడు ముక్కుసూటిగా మాట్లాడతారు, ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ప్రేమ ఉంటుంది కానీ పైకి చూపించకుండా ఉంటారనమాట. అలా ఉంటారు. ఈ పర్సన్కి మీరు బాగా ఎమోషనల్గా వాళ్ళకి కనెక్ట్ అయ్యారని తెలుసు.
సో, ఈ పర్సన్‌కి ఆహ్, భయాలనేవి చాలా ఉన్నాయండి. సో, ఖచ్చితంగా ఈ పర్సన్ ఏంటంటే ఆహ్, భయాల వల్లే ఈ పర్సన్ మీకు దూరంగా ఉంటున్నారు. ఒకటి అండి, వాళ్ళు వేరే పర్సన్స్ ఇన్‌ఫ్లుయెన్స్ అంటే వేరే పర్సన్ వల్ల, ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల ఆహ్, వేరే పర్సన్ కంట్రోల్‌లో ఉండి వాళ్ళ మదరో, ఫాదరో, పేరెంట్సో, రిలేటివో, థర్డ్ పార్టీయో ఎవరైనా సరే, లేదా వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు కొన్ని భయాలో, ఆహ్, అడ్డుగోడలో వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఒక గీతో. సో, వాళ్ళు పెట్టుకున్న భయాలు అవ్వచ్చండి. వాళ్ళకి మీకు మీ పర్సన్‌కి మధ్య అడ్డొస్తున్న సిట్యుయేషన్స్ కావచ్చు. సో, టోటల్లీ ఈ పర్సన్ కొన్ని భయాల్లో, కొన్ని అనుమానాల్లో, కొంతమంది కంట్రోల్‌లో చిక్కుకొని థర్డ్ పార్టీ సిట్యుయేషన్ అయినా, భయమైనా ఏదైనా ఈ పర్సన్ కొన్ని పెట్టుకొని మనసులో ఆహ్, భయాల వల్లో, అనుమానాల వల్లో సంథింగ్ మీకు తెలుసు. మీ పర్సన్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారనేది మీకు తెలుసు. అందుకే ఈ పర్సన్ అలా బిహేవ్ చేస్తున్నారు. ఒకటి అండి, ఈ పర్సన్‌కి మీరు కావాలి. ఎలా కావాలి అంటే, ఈ పర్సన్‌కి మీరుంటే హ్యాపీగా అనిపిస్తది. మీరెప్పుడు వాళ్ళకి ప్రేమని పంచుతా ఉండాలి. ఒక అన్నదాతలాగా ఆహ్, ఇలా ఆహ్, ఇలా అంటే వాళ్ళకేంటంటే ఇక మీరు ఎప్పుడు వాళ్ళకి ప్రేమని ఇస్తూ ఉండాలి. వాళ్ళు ఏమన్నా మీరు వాళ్ళకి ప్రేమని ఇస్తూనే ఉండాలి. వాళ్ళు అలా అలవాటు పడిపోయారు. మీరు ఎమోషనల్‌గా ఏ అంటే వాళ్ళ కోసం మీరు ఆహ్, పైకి ఏడవద్దని చెప్తారు కానీ, వాళ్ళకి మీరు ఎమోషనల్‌గా కనెక్ట్ అవ్వడం అనేది వాళ్ళకి చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తదనమాట. ఆహ్, ఇక్కడ ఈ పర్సన్‌కి మీ ప్రేమ బాగా నచ్చుతుంది. కన్‌ఫ్యూజన్ మైండ్‌సెట్ ఉంది. అండ్ మీరు వాళ్ళతో ప్రేమగా ఉంటారు చూసారా? ఆ ప్రేమ వాళ్ళకి నచ్చుతుందన్నమాట. మీరు ఎమోషనల్‌గా ఉండటం వల్ల, మీరు ఎమోషనల్‌గా వాళ్ళని ప్రేమగా చూసుకోవడం వల్ల వాళ్ళకి చాలా ఆనందంగా అనిపిస్తది. ఎందుకంటే మీరు ప్రేమ, కేరింగ్ అన్నీ బాగా చూసుకుంటారు వాళ్ళని. అందుకే వాళ్ళకి నచ్చుతది మీ ప్రేమ అనేది. ఇక్కడ వాళ్ళు ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడతారు అంటే, టు బీ ఫ్రాంక్‌గా చెప్తున్నాను, చాలామందికి మీ పర్సన్ కొంతమంది అట్రాక్షన్ కలగంగానే స్పాట్‌లో ఫోన్ చేసి మాట్లాడతారు. వెంటనే మళ్ళా నార్మల్ అయిపోతారు. అంటే వాళ్ళకి ఆ తర్వాత కెరీర్‌లని, సొసైటీ అని, ప్రాబ్లమ్‌లని అన్నీ గుర్తొచ్చేస్తాయి పాపం. తర్వాతేమో ఇప్పుడు గుర్తురావు. మీరు మాట్లాడిన అప్పుడు బానే మాట్లాడతారు. సడెన్‌గా మళ్ళా సొసైటీ అంటారు, ఫ్యామిలీ అంటారు, థర్డ్ పార్టీ అంటారు, అదంటారు, ఇదంటారు, మళ్ళీ కామ్. మళ్ళా వస్తారు. మళ్ళా మాట్లాడతారు. మళ్ళా అదంటారు, ఇదంటారు. అర్థమవుతుందా? ఇది ఎవరికి రెజొనేట్ అవుతుందో చెప్పండి. అండ్ ఏంటంటే ఆహ్, సడెన్‌గా మాట్లాడతారు. అట్రాక్షన్ సడెన్‌గా ఇంప్లెసివ్ అనమాట. ఆహ్, అప్పుడు అనిపించినప్పుడుగానే మాట్లాడతారు. అంటే వీళ్ళేంటంటే ఆహ్, వీళ్ళకి ఇష్టం అబద్ధం కాదు, అట్రాక్షన్ అబద్ధం కాదు. ఇష్టం ఉంటుందండి. టోటల్లీ చెప్పాలి అంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్న టైంలో వాళ్ళకి అట్రాక్షన్ బాగా అనిపించినప్పుడు, వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలనిపించినప్పుడు తీసుకుంటారు. అదర్‌వైజ్ మళ్ళీ భయపడుతూ ఉంటారు. అంటే ఈ పర్సన్ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటున్నారు. మీరు ఈ పర్సన్‌కి డోస్ ఇవ్వాల్సి ఉంటది. అంటే కరెక్ట్‌గా ఉండమని చెప్పాల్సి ఉంటది. గొడవ పెట్టుకోకుండా. ఈ పర్సన్ చేస్తున్న మిస్టేక్‌లు ఏంటంటే ఒక్- ఒకే రకంగా ఉండకపోవడం, కాసేపు బాగుండడం, కాసేపు బాగోకపోవడం. ఓకేనా? వాళ్ళకి నచ్చినప్పుడు కానీ, అట్రాక్షన్ బాగున్నప్పుడు కానీ, ఫీలింగ్స్ ఉన్నప్పుడు కానీ మాట్లాడటం, తర్వాత కామ్ అయిపోవటం. అప్పుడు వెంటనే మాట్లాడటం, వెంటనే ప్రేమగా మాట్లాడటం, లేదా రొమాంటిక్గా మాట్లాడటం, గడగడ మాట్లాడేసేయడం, మళ్ళీ నార్మల్ అయిపోవడం. మళ్ళీ మీరు వాళ్ళతో ఎప్పుడు ఉంటేనే వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఉంటారు. అందుకే మిమ్మల్ని వదులుకోరు అనమాట. మీరు ఉంటే వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ లెవెల్, మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఇలాంటి ఒక పర్సన్ పర్సన్ మీద మీరు ఎమోషనల్గా పడిపోయారనుకోండి, మీకు బాధ అనిపిస్తుంది. కాబట్టి ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా ఉండండి. ఈ పర్సన్ని మార్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ పర్సన్ ప్రేమ అబద్ధం కాదు, అట్రాక్షన్ అబద్ధం కాదు, నిజమే ఉంది. కానీ ఈ పర్సన్లో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే, ఈ పర్సన్కి మీరు ఇష్టం ఉంది, కానీ ఈ పర్సన్కి మీరంటే ఇష్టమే, కానీ ఈ పర్సన్లో కేర్లెస్ ఉంది, కేర్లెస్ ఉంది, సైలెంట్ ఉంది. ప్రాబ్లం వస్తే భయపడి సైలెంట్గా అయ్యే గుణం ఉంది. కొంచెం ప్రాబ్లమ్స్కి భయపడతారు, అప్పుడు సైలెంట్ అయిపోతారు. వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు మాట్లాడతారు. కొంచెం సైలెంట్ నేచర్ ఉందన్నమాట వాళ్ళల్లో. కొంచెం ప్రేమ కూడా ఒక్కోసారి ఒక్కోసారి చూపిస్తారు, ఒక్కోసారి ఏమో చూపించకుండా లోపల ప్రేమను పైకి మాత్రం కొంచెం ప్రాక్టికల్గా మాట్లాడటం, లాజిక్ లాజిక్తో మాట్లాడతారన్నమాట, అన్ని లాజికల్గా మాట్లాడతారు. సో మీరు మార్చాల్సింది ఈ పర్సన్ని రిలేషన్లో కేర్లెస్గా ఉండొద్దు, ఎప్పుడు ఒకే రకంగా ఉండాలి అనేది మీరు ఈ పర్సన్కి కొంతవరకు కూల్గా కామ్గా చెప్పడానికైతే ట్రై చేయండి. ఓకే, రెజినేట్ అయిందా ఈ వీడియో? నేను రెజినేట్ అయింది అనుకుంటున్నాను. మనం ఏది ఉంటే అదే చెప్పాలి. ఇష్టం ఉంది కానీ కేర్లెస్ ఉంది, ఆ కేర్లెస్ని మీరు తగ్గించాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఈ పర్సన్కి ఇంట్రెస్ట్ కూడా ఉంది. అండ్ మీరు కాంటాక్ట్ అనేది నేను లాస్ట్లో చూస్తాను, అవసరం లేదు, కాంటాక్ట్ కూడా వచ్చింది. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల, కమిట్మెంట్ వల్ల, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, ఎనీ రిలేషన్ మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగితే కనుక కమింగ్ సూన్ మీ పర్సన్ గురించి మీకు ఏదైనా తెలియడం, మీ పర్సన్ మీకు ఏదైనా తెలియపరచడం ఎవరి ద్వారా అయినా, లేదా మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రావడం అయితే జరుగుతుంది. కమింగ్ సూన్ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి అయితే వస్తారు. ఎయిట్ వీక్స్ ఎయిట్ డేస్లో జనవరి ఫిబ్రవరి లోపు అన్బ్లాక్ కాంటాక్ట్, మెసేజ్, కాల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవ సమసిపోవాలి, ఈ పర్సన్ కొంచెం హీల్ అవ్వాలి, అదర్వైజ్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. And me energies, universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీ పర్సన్ ఎనర్జీస్ మీకు రెజినేట్ అయ్యాయి కదా, అలాగే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేసుకోండి ఎంతవరకు రెజినేట్ అవుతున్నాయని. మీరు చాలా వరకు కంట్రోల్గా ఉండడం, చాలా వరకు ఓపిక్గా ఉండడం చూస్తున్నారు. అండ్ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఇంకా కలవాలి అనుకుంటున్నారు, ఇంకా ఈ రిలేషన్ సక్సెస్ కావాలి. ఈ రిలేషన్లో చాలామంది మ్యారేజ్ కోరుకుంటున్నారు. కొంతమంది మీ పర్సన్ సొసైటీలో మీకంటూ ఒక పేరు ఇవ్వాలని, సో అంటే ఈ పర్సన్తో మీకు మ్యారేజ్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాగే కొంతమంది ఏంటంటే ఈ పర్సన్‌తో మ్యారేజ్ అండ్ కొంతమందికి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యుంటే ఈ రిలేషన్ సక్సెస్ అవ్వాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో ఉన్న ఎనీ రిలేషన్ ఈ పర్సన్‌తో రిలేషన్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే సక్సెస్ అవ్వడం వల్ల మీరు హ్యాపీగా ఉంటారు. ఈ రిలేషన్ మీకు కావాలి. మీకు చాలా ఇంపార్టెంట్ కూడా ఈ రిలేషన్ అనేది. అండ్ మీరు చాలా కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్‌లో కూడా ఉన్నారు కొంతమంది అయితే. మీకు ఒక హోప్ అనేది ఉంది. ఈ పర్సన్ ఎంపరరీ ఎనర్జీలో ఉన్నారు. సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట. వెరీ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు వీళ్ళు మీకు. అండ్ మైండ్ గేమ్ ఆడే టైప్ కూడా ఉంది ఈ పర్సన్‌లో. అంటే ఆహ్, మీరేం చేస్తారో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ముందు అంటే మీరే వస్తారులే అని చెప్పి సైలెంట్‌గా ఉంటారు. ఆ విషయం వాళ్ళకి తెలుసు అనమాట. కొంచెం అలా మైండ్ గేమ్ ఆడతారు. వాళ్ళు సైలెంట్‌గా ఉంటే మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తారు. సో, ఇలాంటివి ఉన్నాయి వాళ్ళ దగ్గర. అండ్ మీరు కూడా ఒక కొంతమంది ఏం చేస్తున్నారంటే మీరు కూడా ఎంపరర్ అయిపోయారండి. చాలా వరకు మీరు కూడా ఎంపరర్ అయిపోతున్నారు. అంటే ఆహ్, వాళ్ళు ఎలా అయితే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారో మీరు కూడా ఆహ్, సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించుకోకుండా వీలైనంత వరకి సైలెంట్‌గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. నేనైనా ఏంటి? నేనే ఎందుకు తగ్గాలి? నాకేం అవసరం? వస్తే వాళ్ళే వస్తారు. చేస్తే వాళ్ళే చేస్తారు. ఈసారి వాళ్ళే చేయాలి లేదా వాళ్ళే చేస్తారు అనేది ఎంపరరీ ఎనర్జీ కనిపిస్తుందనమాట. మీరు అలా స్ట్రాంగ్‌గా ఉంటున్నారు. నేను నేనే అస్తమానం దిగలేను. ఈసారి దిగితే వాళ్ళే దిగాలి లేదా వాళ్ళే చేయాలి అని చాలా వరకు మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు. మీరు వదులుకోవాలనుకోవట్లేదు. కానీ మీరెప్పుడు దిగటం కాదు, వాళ్ళు కూడా మీకోసం వన్స్ వస్తే మీరు హ్యాపీ ఫీల్ అవుతారనమాట. అంటే వాళ్ళు మీ ఎప్పుడు మీరు ఎఫర్ట్స్ పెట్టుకుంటూ తిరగడం కాదు, వన్స్ వాళ్ళు కూడా పెట్టాలని మీరు చూస్తున్నారనమాట. అది అందుకే మీరు కూడా ఇప్పుడు ఎంపరరీ ఎనర్జీలో ఉండి సైలెంట్‌గా ఉన్నారు. మీరు ప్రేమని వదులుకోవాలనుకోవట్లేదు. బట్ ఎంపరరీ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీరు చూడాలనుకుంటున్నారు. వాళ్ళు మీకోసం ఎఫెక్ట్ పెడితే మీరు చూడాలనుకుంటున్నారు. అవును కదా? సో, ఇక్కడ కమ్యూనికేషన్ చూస్తున్నారు. క్లారిటీ కావాలి మీకు ఈ రిలేషన్‌లో. సో, రీయూనియన్ చూస్తున్నారు. చాలామందికి ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళే ఉన్నారు. మీరు సెల్ఫ్ లవ్‌కి రెడీ అవుతున్నారు. కానీ సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఈ పర్సన్ మీ లైఫ్‌లో ఉండాలని కోరుకుంటున్నారండి. ఫైనల్‌గా ఈ పర్సన్ని మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల అయితే మీకు డెఫినెట్‌లీ గొడవలు జరిగాయి. పేరెంట్స్ కానీ, థర్డ్ పార్టీ కానీ, కమిట్మెంట్ కానీ, ఆహ్, మూడో వ్యక్తుల అనుమానాలు, గొడవలు కానీ ఇలాంటివి కనిపిస్తున్నాయి అన్నమాట. వీటి వల్లే మీరు దూరంగా ఉండడం, సెపరేషన్‌లో ఉండడం, దగ్గరగా ఉన్న గొడవ పడడం. చాలా హార్ట్ బ్రేక్ అయ్యింది ఇక్కడ కనిపిస్తుంది. అక్కడ కూడా అదే కార్డ్ వచ్చింది మీ పర్సన్ స్ప్రెడ్‌లో కూడా. టోటల్లీ ఈ గొడవలన్నీ పోయి ప్రశాంతంగా మీరు మీ పర్సన్ స్ట్రాంగ్‌గా కలిసి ఉండాలనుకుంటున్నారు. సో, గివ్ అప్ అయితే చెయ్యట్లేదు మీరు రిలేషన్‌ని. మీరు మీ పర్సన్‌తో కనెక్ట్ అవ్వడానికి రెడీగానే ఉన్నారు. కాకుంటే వన్స్ వాళ్ళు వస్తే చూద్దామని అనుకుంటున్నారు. ఓకేనా? అండ్ చూద్దామండి ఫ్యూచర్. యూనివర్స్ మా వ్యూవర్స్‌కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్‌తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. రిలేషన్‌లో చాలామంది కొంతమందికి ఏంటంటే money related, divorce, second marriage, court కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి.
కొంతమందికి కోర్టు డైవర్స్ అడుగుతున్న వాళ్ళు, డైవర్స్ కేసు, సెకండ్ మ్యారేజ్ ఇలాంటి గొడవలు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ప్రాక్టికల్గా మనీకి సంబంధించి. రిలేషన్ ఏంటంటే అటాచ్మెంట్ బాగా ఉంది. ఇక్కడ గొడవలు కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ, గొడవలు వాళ్ళ నుంచి అంటే ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉండడం కానీ, మిస్అండర్స్టాండింగ్లు ఎక్కువగా ఉండడం కానీ, గొడవలు బాగా కనిపిస్తున్నాయండి. చాలా మంది కొంతమందికి ఎక్కువ మంది మ్యారీడ్ వాళ్ళు, మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువ మంది. ఏంటంటే వాళ్ళకి గొడవలు అవుతూ ఉన్నాయి, కమిట్మెంట్ కుదరట్లేదు. మ్యారీడ్ వాళ్ళకైతే మీ పర్సన్, మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కానీ డైవర్స్ అడగడం లేదా రాను అనడం, గొడవలు పడడం, ఫ్యామిలీ గొడవలు, చికాకులు ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొంతమందికి ఇంట్లో తెలిసి గొడవలు జరగడం అలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఫైనల్లీ ఇష్టం ఉంది కానీ సీక్రెట్గా ఒకరిని ఒకరు అబ్జర్వ్ చేస్తున్నారు. టవర్ మూమెంట్ వచ్చింది, సడన్ షాక్. మీ రిలేషన్లో ఒక అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ రాబోతుంది. అంటే పాజిటివ్ సైన్, ఏది జరిగినా మీకు హ్యాపీ ఇస్తుంది ఈ ఈ సిచ్యువేషన్ అనేది. టవర్ కార్డ్ ఒక షాకింగ్ అనేది జరగబోతా ఉంది రిలేషన్లో. ఫైనల్లీ కొంతమందికి మీ రిలేషన్లో పాజిటివ్ జరగబోతుందండి. చాలా మందికి ఏంటంటే మీ రిలేషన్లో ఒక చేంజ్ రాబోతుంది, డైవర్షన్ మారుతుంది. మీ రిలేషన్ ఒక డైవర్షన్ మారిపోతుంది. సడన్ షాకింగ్గా మీ రిలేషన్లో ఒక చేంజ్ రాబోతా ఉంది. అండ్ చాలామందికి రీయూనియన్ ఉంది, మళ్ళీ కాంటాక్ట్ ఉంది, క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ రిలేషన్లో పాజిటివ్ పాజిటివ్ జరగబోతుంది. ఒకవేళ బ్యాడ్ ఏదైనా జరిగితే మళ్ళా పాజిటివ్ జరుగుతుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరికన్నా బ్యాడ్ జరిగితే త్వరలోనే మళ్ళీ టవర్ కార్డు వచ్చి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. అంటే ఇప్పుడు మీకు ఏదైనా పెయిన్ కలుగుతున్నా, బాధ కలుగుతున్నా మీకు వచ్చే గుడ్ న్యూస్ ఏంటి అంటే యూనివర్స్ నుంచి మీకు వచ్చే గుడ్ సైన్, ఇప్పుడు మీరు బాధలో ఉన్నారా, ఫ్యూచర్లో మీరు సంతోషంగా ఉండబోతున్నారు అనేది మీకు వచ్చే బ్లెస్సింగ్ అంటే మీకు వచ్చే పాజిటివ్ ఎనర్జీ అనమాట. సో మా యూనివర్స్ చెప్పబోయేది మీకు ఇప్పుడు మీరు బాధపడుతుంటే త్వరలో మీకు గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీ రిలేషన్లో పాజిటివ్గా టర్న్ అవబోతుంది. క్లెయిమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీ మీ రిలేషన్లో పాజిటివ్ చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. Triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అలాగే మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి రావడం, ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, బటర్ఫ్లైస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో గమనించండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియో నేను పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే అండ్ tarot నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, tarot నేర్చుకోవాలన్నా. అలాగే మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.